సీఎం చంద్రబాబుకు యనమల లేఖపై మాజీ మంత్రి దాడిశెట్టి రాజా కౌంటర్ ఇచ్చారు. కాకినాడలో సెజ్ ఏర్పడిన 22 ఏళ్ల తర్వాత దళితులకు అన్యాయం జరిగిందన్న విషయం యనమలకు ఇప్పుడు గుర్తొచ్చిందా అని ప్రశ్నించారు. బీసీలు దళితుల నుంచి తక్కువ ధరకు పెద్ద కంపెనీలు భూములు కొన్నారని, ఇన్నేళ్ల తర్వాత చంద్రబాబుకు లేఖ రాయడం హాస్యాస్పదంగా ఉందన్నారు. రైతులు, మత్స్యకారులకు న్యాయం చేయాలన్న యనమలకు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నట్లు చెప్పారు. రైతులకు 40 లక్షల పరిహారం ఇప్పించాలని దాడిశెట్టి రాజా కోరారు.
పక్షాన్ని కానీ దళితుల పక్షాన్ని మాట్లాడిన పరిస్థితి కనపడలేదు. కానీ ఈరోజు సరే, ఈ రోజు కన్నా మీరు కళ్ళు తెరిచారు, సమస్య మీద గలం ఎత్తారు, సంతోషం. నా మద్దతు కూడా మీకు పూర్తిగా ప్రకటిస్తున్నాను. ఎందుకంటే మీ ప్రభుత్వం ఉంది, ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. దయచేసి ఆయన రిక్వెస్ట్ చేసి మీరే అన్నారు కాబట్టి కేవీ రావు చౌదరి అనే వ్యక్తి వేలాది కోట్లు ఈ అమాయక రైతుల్ని, బడుగు బలహీన వర్గాల రైతుల్ని మోసం చేసి తీసుకున్నాడని చెప్పేసి మీరే అన్నారు కాబట్టి మా సంపూర్ణ మద్దతు కూడా మీకే ఉంటుంది యనమల రామకృష్ణ గారు. మీరు దయచేసి ప్రతి రైతుకి కూడా కేవీ రావు చౌదరి వేలాది కోట్లు సంపాదించాడు కాబట్టి తెలుగుదేశం పార్టీ మద్దతుతోని ప్రతి రైతుకి కూడా 35 నుంచి 40 లక్షల రూపాయల కాంపెన్సేషన్ ఇప్పించవలసిందిగా మనస్ఫూర్తిగా నేను డిమాండ్ చేస్తాను.